మంథని దగ్గర సుందిళ్ళని ఒక క్షేత్రం ఉంది. ఆ సుందిళ్ల క్షేత్రం కూడా అంతే. నరసింహస్వామి, యోగ నరసింహస్వామి. అసలు ఆ క్షేత్రానికి బయలుదేరితే బాహ్యాంతర శౌచములు లేకపోతే అసలు ఆ ఊరికి వెళ్ళనివ్వడు. దారి తప్పిపోతుంది, కారు ఇంకో వైపుకి వెళ్ళిపోతుంది. ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళు కూడా తీసుకెళ్ళలేరు. నాతో స్వయంగా అక్కడ వేద పండితులు చెప్పారు, ఆ ఊరు వెళ్ళలేము, దారి మర్చిపోయి ఎటో వెళ్ళిపోతుంది కారు. ఒకవేళ వెళ్ళినా ఆ దేవాలయం రాజద్వారం దాటి అడుగు లోపలికి పెట్టలేరుట, స్పృహ తప్పి పడిపోతారు. ఆయన అనుగ్రహము ఉంటేనే లోపలికి వెళ్ళడం. నేను ఆ క్షేత్రానికి వెడతాను అని అడిగినప్పుడు కూడా నన్ను తీసుకెళ్లినటువంటి వేద పండితుడు ఏం చెప్పారంటే, అయ్యా ఇత పూర్వం ఒకసారి నేను ఒకళ్ళని తీసుకెళ్ళబోయి దారి తప్పిపోయాను, నాకే గుర్తులేదు ఆ ఊరేమిటో, ఆ ఊరికి ఆ ప్రభావం ఉందండి, మిమ్మల్ని నరసింహస్వామి అనుగ్రహించి దర్శనం ఇవ్వాలనుకుంటే గుళ్ళోకి రానిస్తారు, లేకపోతే రాని.
ఈ మాటలు ఎవరియో ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది కదండి. అదేనండి మన తెలుగువారి ప్రవచన బ్రహ్మ బ్రహ్మశ్రీ శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు స్వయంగా అనుభవించి తెలుసుకున్నటువంటి విశేషతలున్న దేవాలయం. అంతేకాకుండా భక్త ప్రహ్లాదుని కోసం దక్షిణాభిముఖంగా వెలిసిన లక్ష్మీ నారసింహుడు, శాంత స్వరూపంలో వెలిసిన యోగ నరసింహుడు, గౌతమ మహర్షి తపస్సు చేసి ప్రతిష్ఠించిన స్వామివారు. ఒకవైపు వెరుపు, మరొక వైపు నలుపు రంగులో ఇసుక రాతిలో వెలిసిన సైతక నారసింహుడు, శుభ్రంగా లేకపోతే లోపలికి అడుగైనా పెట్టనివ్వని ఉగ్ర నారసింహుడు, గుడిలో నిద్ర చేసినంతనే భూత ప్రేత గ్రహదోష నివారణ చేసే జ్వాలా నరసింహుడు. సామాన్య శకం 13వ శతాబ్దంలో కాకతీయులు నిర్మించినటువంటి అద్భుత దేవాలయం. 13వ శతాబ్దపు కాకతీయుల కాలం నాటి శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం, నవగ్రహ సహిత శ్రీ సాయి హనుమాన్ దేవాలయాన్ని అత్యరుదుగా దక్షిణాభిముఖంగా వెలిసిన తెలంగాణలో ఉన్నటువంటి సుందిళ్ల యోగ నరసింహస్వామి వారి గురించినటువంటి పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మేము పుట్టి పెరిగిందంతా గోదావరి ఖనిలోనే అండి. ఈ గోదావరి ఖని నుంచి కేవలం 5-6 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఈ సుందిల్ల. అయితే దూరం నుంచి రావాలి అనుకునే వారికి ట్రైన్ సదుపాయం కూడా ఉందండి. అక్కడ నుంచి మనకు 15-16 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. అక్కడ నుంచి బస్ సౌకర్యం ఉంటుంది. అలాగే ఆటోలు కూడా ఉంటాయి దేవాలయం వరకు. సుందిల్ల అనే పేరు వినగానే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వారందరికీ భయభక్తులతో స్వామివారి గుర్తుకొస్తారండి. ఇప్పుడు మనం చూస్తున్నది కాలు కడుక్కునే ప్రదేశం అండి. ఈ పక్కనే మనకు బావి ఉంటుంది. ఈ బావి చాలా పురాతనమైనదనమాట. మా చిన్ననాడు ఇక్కడ నీళ్ళైతే కొన్ని తోడామండి, మాకు గుర్తుంది. అయితే ఒకప్పుడు అంటే స్వామివారు శుచిగా శుభ్రంగా ఉండాలనేవారు. అందుకోసమని ఇక్కడికి వచ్చి స్నానం చేసిన తర్వాతనే స్వామివారిని దర్శించుకునేవారు. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం, అదేవిధంగా మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ చెట్టు చాలా చాలా పురాతనమైందండి. చూస్తేనే మనకు తెలిసిపోతుంది కదండి. ఇక్కడ ముడుపులు కడతారు, అలాగే దీపారాధన చేస్తూ ఉంటారనమాట. శనివారం, మంగళవారం, ఏకాదశి రోజుల్లో విశేషంగా దీపారాధన చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం చూస్తున్నది తులసి బృందావనం అండి. ఆ పక్కనే మనకు ధ్వజస్తంభం చాలా పురాతనమైనది, చాలా విశాలంగా ఉంటుందండి. ప్లజెంట్గా ఉంటుంది ఇక్కడ వాతావరణం అంతా కూడా. ఈ దేవాలయంలో అర్చనకు 30 రూపాయలు కట్టినట్లయితే మన పేరు మీద అర్చన అనేది చేస్తూ ఉంటారు స్వామివారికి. ఇంకా చాలా ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా జరిపిస్తారండి. ఆ పూజ వివరాలు, ఆ పూజలకు ఎంత రుసుము చెల్లించి మనం ఆ పూజలు చేయించుకోవచ్చు అనే వివరాలను ముందు ముందు మీకు ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఇక ఈ దేవాలయం టైమింగ్స్ వచ్చేసి పొద్దున 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, తిరిగి సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఆలయం తెరిచే ఉంటుందండి. దర్శించుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ స్వామివారిని దర్శించుకోవాలంటే సాంప్రదాయ దుస్తులు ధరించి మాత్రమే లోపలికి రావాలండి. అయితే ఇక్కడ ఫోటోగ్రఫీ అనేది అలో లేదు. పర్మిషన్ తీసుకొని మరి మన వ్యూవర్స్ కోసం అనేది ఈ వీడియో తీయడం జరుగుతుందండి. ఇప్పుడు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలిపినటువంటి ఈ ఆలయ పూర్వ చరిత్ర గురించి, అలాగే ఆలయం యొక్క పూర్తి అడ్రస్ను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ దేవాలయం సామాన్య శకం 13వ శతాబ్దంలో కాకతీయ రాజవంశీయులు ఈ దేవాలయాన్ని నిర్మించినట్లు దేవాలయానికి దగ్గరలో ఉన్నటువంటి శిలాశాసనముల ద్వారా తెలుస్తుంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం, గ్రామం సుందిల్ల, మండలం కమాన్పురం. ఒకప్పుడు ఇది కరీంనగర్ డిస్టిక్ గా ఉండేనండి. ఇప్పుడు పెద్దపల్లి డిస్టిక్ గా మారింది. దేవస్థానం యొక్క పూర్వ చరిత్ర వైభవాన్ని తెలుసుకుందాం. దేవాలయము గోదావరి నదికి కేవలం 1.5 కిలోమీటర్ల దగ్గరగా ఉంది. ఈ దేవాలయము దక్షిణాభిముఖంగా ఉండుట చాలా ప్రశస్తం. శ్రీవారు యోగానంద స్వరూపుడై ఉన్నాడు. ఇట్టి విగ్రహము ఇసుక రాతితో మలిచినదై ఇరు పార్శ్వములు అంటే స్వామివారి యొక్క రెండు వైపులా కూడా ఒక వైపు ఏమో ఎరుపు రంగుగా మరొక వైపు నలుపును కలిగి ఉండుట ఆశ్చర్యంగా ఉంటుంది. ఈ దేవాలయమునకు ఈశాన్య దిశముగా చిన్నగా ఒక కోనేరు మరియు నైరుతి దిశంలో మరొక పెద్ద కోనేరు ఉండేది. కాలక్రమేణా ఈశాన్యంలో ఉన్న కోనేరు పూడుకుపోయింది. ఈ కోనేరు అందల నీరు కొబ్బరి నీళ్లలాగా తీయగా ఉండేదని నేటికి గ్రామ ప్రజలందరూ చెప్తూనే ఉంటారు. నైరుతి దిశలోనున్న కోనేరును పూడ్చి అట్టి స్థలంలో స్వామివారి యొక్క భక్తుల సౌకర్యార్థం పెద్ద హాలును దాతలు నిర్మించారు. దేవాలయమునకు ఈశాన్య భాగంలో 200 గజాల దూరంలో పురాతన దేవాలయాలు ఉన్నట్లు ఆలయ శిథిలాలు నేటికి ఉన్నాయి. అచ్చటనే దేవాలయానికి సంబంధించిన శిలాశాసనములు కూడా ఉన్నాయి. అట్టి శాసనములు తెలుగు లిపి మాదిరిగా అనిపించినను అక్షర క్రమంగా సరిగా సామాన్యులకు అర్థం కాకుండా ఉన్నది. ఇట్టి శాసనములు పురావస్తు శాఖ వారు కూడా పరిశీలించినారు. గత కొద్ది కాలం క్రితము భక్తుల కోరికలను అనుసరించి దేవస్థానం వారు శ్రీ లక్ష్మీ అమ్మవారిని ప్రతిష్ఠించారు. నాటి నుండి శ్రీ లక్ష్మీ నృసింహవారిగా ప్రసిద్ధి చెందినారు. ఈ దేవాలయమునకు పశ్చిమమున 50 గజాల దూరంలో కాకతీయుల కాలమునకే చెందిన శ్రీ రాజరాజేశ్వర దేవాలయం కూడా ఉంది. మరియు 100 గజాల దూరంలో శ్రీ ఆంజనేయ స్వామివారి దేవాలయం కూడా ఉంది. తూర్పున 2 పర్లాంగుల దూరంలో శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం కూడా కలిగి ఉండుట ఇచ్చటి ప్రాశస్త్యం.
ఈ దేవాలయంలో దేవాదాయ శాఖ వారి ఆధీనంలోకి వచ్చిన తదుపరి కమిటీ నిర్వాహకులు మరియు కార్యనిర్వాధికారులు శ్రమించి భక్తుల మరియు దాతల సహకారంతో భక్తుల సౌకర్యార్థం నివాసయోగ్యం గదులు మరియు స్వామివారి యొక్క కళ్యాణం గురించిన కళ్యాణ మండపాన్ని నిర్మింపజేసినారు. స్వామివారి దేవాలయంలో జరుగు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకొనుటకు సామూహికంగా వ్రతాలు జరుపుకొనుటకు గాను పెద్ద హాలును నిర్మించారు. భక్తుల సౌకర్యార్థం ధారాళంబుగా నీటి వసతిని కలిగి ఉన్నది మరియు భక్తుల వసతి గురించి మరుగుదొడ్లు కూడా నిర్మించబడినవి. ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరం ధనుర్మాసం సందర్భంగా పుష్యమాసం నందు భజన సప్తాహము కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంగా 8 రోజులు నిత్య అన్నదాన కార్యక్రమము సప్తాహము ముగిసిన అనంతరము నిరంతరము హరినామ స్మరణ జరిపిస్తారు. ప్రతి సంవత్సరం పాల్గొన మాసమందు శ్రీ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవము, బ్రహ్మోత్సవాలు జరుపుతారు. ఈ దేవాలయం పునర్నిర్మాణం గురించి దాతల ద్వారా విరాళాలు సేకరించి CGF గురించి 9 లక్షల రూపాయలు కంట్రిబ్యూషన్గా బ్యాంకు నందు జమ చేసి ఉన్నారు. తొందరలోనే పునర్నిర్మాణం గురించి ప్రభుత్వం ద్వారా నిధి మంజూరు కాగలదు. ఇట్టి దేవాలయము పారిశ్రామిక ప్రాంతముగా దగ్గరగా ఉన్నందువల్ల రవాణా సౌకర్యం చాలా కలిగి ఉంది. గోదావరి ఖని నుండి ఉదయం బస్సుల సౌకర్యం ఉంది మరియు ఆటో రిక్షాలు కూడా గ్రామం నుంచి నడుపుతూ తీసుకువెళ్తూ ఉంటారు. భక్తులు చదువుకోవడానికి వీలుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కరావలంబం, అలాగే ఈ దేవస్థానం యొక్క పూర్వ చరిత్ర మనకు పొందుపరచడం జరిగింది. ఇలా QR కోడ్ని స్కాన్ చేసి మన హుండీలోనే, ఈ హుండీలోనే వేయగలరని ఇక్కడ స్కానర్ కూడా పెట్టారండి. ఇలా స్కానర్ ద్వారా మనకు ఈ అమౌంట్ని వేసుకోవచ్చు.
కొండల్లో గుట్టల్లో ఉండేటువంటి ఉగ్ర నరసింహస్వామి ఈ సుందిల్ల గ్రామంలో ఎందుకు వెలిశాడు? అంతేకాకుండా ఉగ్రంగా కనిపించే స్వామివారు ఇక్కడ శాంత స్వరూపంగా యోగ నరసింహస్వామిగా ఎందుకు దర్శనమిస్తారు అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసు. సర్వలోకకంటకుడైనటువంటి హిరణ్యకశిపుణ్ణి ఉగ్ర నరసింహుడు వధించి ఉత్తర దిశగా వెళ్తూ ఉండగా దక్షిణ స్థానంలో ఉన్నటువంటి ప్రహ్లాదుడు పిలవగా స్వామివారు తన భక్తునికి మళ్ళీ ఏమైంది అనేసేసి వెనక్కి తిరిగి చూస్తాడు దక్షిణం వైపుకు. అప్పుడు ఏమీ కాకపోవడంతో శాంత స్వరూపంలో ధ్యానముద్రలో దక్షిణాభిముఖంగా శాంత స్వరూపంగా ఇలా యోగ నరసింహుడుగా ఇక్కడ వెలిశాడు. అయితే సుందిళ్లలో ఈ స్వామివారిని ఎవరు ప్రతిష్ఠించారు అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. గౌతమ ముని గోదావరి ఒడ్డున తపస్సు చేస్తుండగా అతనికి వేడి సెగలు తగులుతాయి. ఇది ఎలా జరుగుతుందని తెలుసుకోగా భూమి లోపల ఉన్నటువంటి స్వామివారి యొక్క యోగాగ్ని తగులుతుందని ఇక్కడ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శాంత స్వరూపంలో యోగ నరసింహుడుగా ఉన్నాడని తెలుసుకొని స్వామివారిని ప్రసన్నుని చేసుకొని భూలోకాంతము వరకు కూడా ఇక్కడే కొలువై భక్తుల యొక్క కష్టాలను బాధలను తీరుస్తూ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఉండేటువంటి శాంత స్వరూపంగా ఉండే యోగ నరసింహుడుగా వెలువమని కోరుకున్నాడు. అప్పుడు తదాస్తు అని స్వామివారు ఇక్కడే ఈ సుందిళ్లలో కొలువై ఉన్నాడు. ఇలా గౌతమ మహర్షి యొక్క పుణ్యం వల్ల మనము ఇప్పటికీ కూడా స్వామివారిని యోగ నరసింహుడుగా మనము దర్శించుకోగలుగుతున్నాము. ఎంతో ప్రసిద్ధమైనటువంటి నిదర్శనమైనటువంటి స్వామివారు. ఈ సుందిళ్లలో వెలిసినటువంటి యోగ నరసింహ స్వామి విగ్రహానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే స్వామివారి యొక్క వక్షస్థలము ఒకవైపు ఎరుపు రంగులోను మరొక వైపు నలుపు రంగులోను ఉంటుంది. అది కూడా ఇసుక రాతి విగ్రహంలో ఉంటుంది ఇక్కడ స్వామివారి యొక్క విగ్రహం. అంతేకాదు, ఇక్కడ స్వామివారిని దర్శించుకోవాలంటే శుచిగా శుభ్రంగా ఉండాలి. అదే విధంగా మన మనస్సు కూడా ఎటువంటి కల్మషాలు లేకుండా నిష్కల్మషంగా ఉండాలి. అప్పుడే స్వామివారు లోనికి రాణిస్తారు. శుచి శుభ్రత లేకపోతే ఆ ఊరు పొలిమేరలో కూడా స్వామివారు అడుగు పెట్టనివ్వరు. ఒకవేళ పూర్వజన్మ సుకృతం వల్ల గుడి వరకు వెళ్ళినా కానీ గుడి యొక్క రాజద్వారం దగ్గరే కళ్ళు తిరిగి సొమ్మసిల్లి పడిపోతూ ఉంటారు. ఇది నిదర్శనం. ఇప్పటికీ కూడా ఇది ఇలాగే జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన వారికి ఇది ఎంతో కొంతమందికి తెలిసే ఉంటుంది. పాప పుడితే ఇక్కడ వీళ్ళు అన్నప్రాసన చేస్తానని మొక్కుకున్నారంటండి. అందుకోసం అనేసి అన్నప్రాసన అనేది జరిపిస్తున్నారు. ఇదిగోండి, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి గదులన్నీ కూడా ఇక్కడ భక్తులు నిద్ర చేయడానికి, ఇలా నిద్ర చేయటం వల్ల ఇక్కడ గ్రహదోష నివారణ జరుగుతుంది. అలాగే భూత ప్రేత పిశాచాది బాధలు కూడా తొలగిపోతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అందుకోసమనే ఇక్కడ విశేషంగా నిద్రలు చేస్తూ ఉంటారు భక్తులు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి రావి చెట్టు కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి ఉన్నదేనండి. ఇప్పుడు మనం ఆలయం పైన ఉన్నటువంటి ఇక్కడ సుదర్శన చక్రాన్ని మనము తిలకించవచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అది సుదర్శన చక్రం అండి. స్వామివారి ప్రసాదంగా లడ్డూ పులిహోర ఇక్కడ దొరుకుతుందండి.
ఈ దేవాలయంలో టికెట్లు అండ్ వాటి రేట్లు ఎలా ఉంటాయి, ఇక్కడ విశేష పూజలు ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు మీకు చెప్తానండి. అష్టోత్తరానికి 30 రూపీస్, అభిషేకానికి 50 రూపీస్. ఇక్కడ వాహన పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. ద్విచక్ర వాహనాలు అంటే స్కూటర్, బైక్ లాంటి వాటికి 100 రూపీస్. నాలుగు అంటే చతురు చక్ర వాహనాలు అని అంటే కార్లు అలాంటివి ఉంటాయి కదా, వాటికేమో 200. పెద్ద వాహనాలు అని అంటే ట్రక్కులు అలాంటివి ఉంటాయి కదా, లారీలు అలాంటివి 250 రూపాయలు. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలనుకుంటే 350 రూపాయలు. శాశ్వత చందా అయితే 2116. శాశ్వత చందా అంటే కళ్యాణానికి ఇందాక చెప్పింది 2016. అలాగే సత్యనారాయణ స్వామికి కూడా మనకు 2016 కట్టినట్లయితే శాశ్వతంగా మన పేరు మీద చేస్తూ ఉంటారు. అలాగే కుంకుమార్చన కూడా చేస్తుంటారు 1116. ఇది కూడా శాశ్వత చందా. ఇంకొకటి శాశ్వత చందా కింద అభిషేకం కూడా చేస్తారు, అది కూడా 1116. వివాహాలు జరిపించుకోవాలి ఇక్కడ అని అనుకుంటే 2516. అలాగే అన్నప్రాసన, ఇప్పుడు మనం ఇందాక వీడియోలో చూసాం కదా, అలాంటి అన్నప్రాసన చేసుకోవాలనుకుంటే కూడా ఇక్కడ 200 రూపాయలు చెల్లించినట్లయితే చేసుకోవచ్చు. ఎక్కాహము 1016 రూపాయలు అనమాట.
ఎక్కాహం అంటే 24 అవర్స్ భజన చేస్తూ ఉంటారు. వాటికి 1116 అంట. అలాగే సత్రం కిరాయి కూడా ఇక్కడ 200 రూపాయలు, ప్రత్యేక దర్శనానికి 50 రూపాయలు. చెవులు కుట్టిస్తారు ఇక్కడ, అది కూడా ఫంక్షన్ చేస్తారు, దానికి వచ్చేసి 200 రూపాయలు. మొక్కుబడికి అయితే 5 మొక్కులు కడతారు కదా ఇక్కడ, వాటి కోసం 5 రూపాయలు అయితే తీసుకుంటారు. ఇవండి మనకి ఇక్కడ పూజ వివరాలు, అలాగే వాటి ధరలు.
ఇక్కడ మనకు కనిపిస్తున్నది అల్లుబండ అంటారండి. అంటే ఏదైనా కోరిక కోరుకొని ఇక్కడ మనం రూపాయి బిళ్ళ పెట్టినట్టయితే, అతుక్కున్నట్టయితే మన కోరిక నెరవేరుతుందని అంటారు. లేదన్నట్టయితే ఇంకా వదిలేసి వేసుకోవాలి. అంటే న్యాయబద్ధమైనటువంటి కోరికలు మాత్రమే కోరుకోవాలి.
ఇప్పుడు మనం చూస్తున్నదంతా దేవాలయంకు సంబంధించినటువంటి ఫంక్షన్ హాల్ అండి. ఇక్కడ కళ్యాణాలు, ఫంక్షన్స్ కూడా జరుగుతూ ఉంటాయి.
ఇక్కడ ఒక స్వీట్ మెమరీ ఉందండి. అదేంటంటే మేము ఇంటర్ అండ్ డిగ్రీలో ఒక్కోసారి ఏమో ఎన్ఎస్ఎస్ కార్యక్రమం కింద వచ్చాము. అలాగే ఇంకొకసారి అయితే సెన్సెక్స్ చేయడానికి కోసం వచ్చాను అనమాట. ఈ గ్రామంతో మాకు చాలా అవినాభావ సంబంధం ఉందనే చెప్పుకోవచ్చు. చాలా ఎంజాయ్ చేసాం. ఇక్కడ ఎన్నో స్వీట్ మెమరీస్ అయితే ఉన్నాయండి. ఇక్కడ మా అక్క వాళ్ళ కళ్యాణం కూడా ఇక్కడ జరిగిందండి చిన్నప్పుడు. మేము చిన్నగా ఉన్నప్పుడు వచ్చాము ఇక్కడికి. చూపిస్తాను మీకు. స్వామివారి ఊరేగింపునకు రథం అండి. అలాగే కూర్చోవడానికి మంచి ప్లేస్ ఇక్కడ. అందరూ కూర్చోవడానికి దాతలు జ్ఞాపకార్థంగా వాళ్ళ కీర్తిశేషులైన వాళ్ళకు దాతల పేరు మీద అయితే కూర్చోవడానికి బెంచీలు కూడా అరేంజ్ చేశారు. ఇక్కడ ఇవన్నీ వంటలు చేసుకోవడానికి కోసం అండి. ఉండడానికి కొంతమంది కొన్ని రోజుల పాటు కూడా ఉంటూ ఉంటారనమాట. ఇదిగోండి, ఇవంతా కూడా మనకు రూములు అనేది భక్తుల సౌకర్యార్థం ఏర్పరిచినవి. మేము ఇక్కడ చక్కగా ఎన్ఎస్ఎస్ చేసినప్పుడు అయితే వంటలు చేసుకున్నాం, ఇక్కడే ఉన్నాం అనమాట. ఒక 1 వీక్ క్యాంప్ అనమాట. కానీ మాకు దగ్గరే అవ్వటం మూలాన డైలీ వెళ్తూ వస్తూ ఉండేవాళ్ళం. ఉండడానికి కూడా ఉంది అంటే అప్పుడు అంతగా ఉంచేవాళ్ళు కాదు కదా పేరెంట్స్ వదిలేసి అమ్మాయిలని. అందుకోసం అనేసి మేము డైలీ అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళం అనమాట. ఎన్ఎస్ఎస్కి బాగా చేసాము. దాంతో తర్వాత మేము సెన్సెక్స్ చేసామండి. ఆ సెన్సెక్స్ చేసినప్పుడు కూడా అంటే అప్పటికే మాకు పరిచయం అయిపోయారు గ్రామస్తులంతా. అసలు ఫ్రెండ్లీగా ఎంత బాగా కలుపుకున్నారోనండి, హ్యాపీగా అనిపించింది. అవన్నీ గుర్తొస్తున్నాయి ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తుంటే, ఇవన్నీ చూస్తుంటే అవన్నీ గుర్తొస్తున్నాయి. ఇదే ప్లేస్లో మా అక్క పెళ్ళయిందండి ఇక్కడ. ఈ లక్ష్మీ నరసింహస్వామి గుళ్ళో సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతాయి. దానికి నిదర్శనం చూడండి ఎన్ని పీటలు ఉన్నాయి. ఇక్కడే కాకుండా ఇంకా చాలా ఉన్నాయండి, అక్కడ గుడి దగ్గర కూడా ఉన్నాయి. ఇంకా అంత విశేషంగా ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి గుళ్ళో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు అయితే చాలా విశేషంగా జరుగుతాయి.
ఈ టెంపుల్కి సంబంధించినటువంటి ఆఫీస్ ఇదిగోండి ఎదురుగా మీకు కనిపిస్తుంది కదా ఆరెంజ్ కలర్లో. ఇక్కడ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అక్కడ సంప్రదించినట్లయితే వాళ్ళు మనకు అన్ని క్లారిఫై చేస్తారన్నమాట. దేవాలయంలో పూజలు జరిపించుకోవాలనుకుంటే పూజా సామాగ్రి ఊరి మొదలు నుంచి గుడి వరకు కూడా ఉంటాయి. అంతేకాకుండా గుడి ఎదురుగా ఇదిగోండి ఇక్కడ ఉన్న షాప్లో కూడా మనకు ప్రతి ఒక్కటి కూడా పూజా సామాగ్రి అనేది దొరుకుతాయి, తీసుకోవచ్చు.
మనం ఇప్పుడు ఎదురుగా ఆలయాన్ని చూస్తున్నాం కదండి. ఆలయానికి ఎడం వైపునే మనకు శ్రీ రాజరాజేశ్వర దేవస్థానం ఉంటుంది. వెళ్దాం ఇప్పుడు. స్వామివారి చాలా పురాతనమైన దేవాలయం అది.
చాలా దగ్గరగానే ఉంటుంది. అదిగోండి మనకు బోర్డు కూడా కనిపిస్తుంది అనమాట. చాలా నియరెస్ట్ ప్లేస్, చాలా పురాతనమైనది కూడా. 1000 సంవత్సరాల క్రితం ఉన్నటువంటిది, కాకతీయుల కాలం నాటు కట్టినటువంటి కట్టడము. చూశారు కదా, చాలా దగ్గర. అదిగో అక్కడ హనుమాన్ టెంపుల్ కూడా కనిపిస్తుంది. వాటిని కూడా మనం దర్శించుకుందామండి. శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దేవాలయం అనేది మనకు వేములవాడలోనే కనిపిస్తుంది. మళ్ళీ ఇక్కడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం, గ్రామం సుందిల్ల, మండలం రామగిరి, జిల్లా పెద్దపల్లి. చాలా పురాతనమైనది అనమాట. ఇక్కడ మనకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. ఇక్కడ కూర్చోవడానికి బెంచీలు కూడా వేశారు. చూడండి, ఇది కాకతీయుల కాలం నాటి కట్టడాలు మనకు అర్థమవుతూనే ఉంటాయి. వాళ్ళ ప్రత్యేక శిల్పకళ నైపుణ్యం అనేది ఇదిగో చూస్తున్నాం కదండి. ఇది పురావస్తు శాఖ వారు కూడా గమనించి పరిశీలించి 13వ శతాబ్దం కాలం నాటిదని తీర్మానించారు. 13వ దానికంటే కూడా ముందే ఉంటుందంట. ఇక్కడ మనకు విఘ్నేశ్వరుడు అనుకుంటా అండి. విఘ్నేశ్వరుడు, రెండు నందులు ఉన్నాయండి ఇక్కడ.
కాకతీయుల కాలం నాటి శిల్పకళా వైభవానికి నిదర్శనంగా ఎంత బాగా చెక్కారండి ఈ నందులపైన ఆకృతులు అయితే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి చూడగానే. కానీ ఇక్కడ రెండు నందులు ఎందుకు ఉన్నాయన్న విషయం అయితే నాకు ఇంతవరకు తెలీదు. ఎవరికైనా తెలిసినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
కలశాలు, పూర్ణ కుంభాలు చాలా పురాతనంగా ఉందండి ఇది. ఇక్కడ లింగాష్టకం కూడా భక్తులు చదువుకోవడానికి పొందుపరిచారు, బొట్టు పెట్టుకోవడానికి. ఇక్కడ శివపార్వతులు అయితే మనకు దర్శనమిస్తున్నారండి చెక్కినవి. అక్కడ భక్తులు తీసుకొచ్చినటువంటి శివలింగాలను కూడా అక్కడే పెట్టారు. కింద మనకు
విఘ్న వినాశకుడు కూడా మనకు దర్శనమిస్తున్నాడు. అలాగే పానవట్టంతో కూడినటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామివారు కూడా మనకు ఎంతో అందంగా దర్శనమిస్తున్నారు. రాజరాజేశ్వర స్వామివారు అనే పేరుతో శివుడు మనకు తెలంగాణ ప్రాంతంలోనే ఎక్కువగా మనకు వినిపిస్తూ ఉంటుంది. తెలంగాణ ప్రాంతంలో ప్రఖ్యాతిగాంచినటువంటి వేములవాడలో కూడా ఈ రాజరాజేశ్వర స్వామివారి పేరుతోనే పూజలు అందుకుంటూ ఉంటారు శివయ్య. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
చూసారు కదండి సుందిళ్లలోని శ్రీ రాజరాజేశ్వరి దేవస్థానం. ఇక ఇప్పుడు మనము ఇక్కడ ఉన్నటువంటి హనుమాన్ల వారిని దర్శిద్దామండి, పదండి. ఈ టెంపుల్ నుంచి మనం బయటికి రాగానే రైట్ సైడ్లోనే ఉంటుందండి. ఇదిగోండి, ఇదే హనుమాన్ల వారి శ్రీ సాయి హనుమాన్ దేవాలయం అండి. అంటే ఒకప్పుడు హనుమాన్ మాత్రమే ఉండే, ఇప్పుడు సాయి హనుమాన్ దేవాలయం అని ఉంది. చూద్దాం లోపలికి వెళ్ళి. నేను కూడా ఇదే మొదటిసారి చూడడం. మన కాళ్ళు కడుక్కోవడానికి ఉంది.
రెండు వైపులా ఎంట్రన్స్ అయితే ఉందండి. ఇక్కడ హోమం చేసుకోవడానికి హవనంకి ఉంది. అలాగే చిన్నగా ఉన్నంతలోనే మనకు చిన్నగా నవగ్రహాల మండపం భలే అందంగా ఉంది. శ్రీ హనుమాన్ల వారు, అలాగే పక్కనే సాయిబాబా కూడా మనకు ప్రతిష్ఠించారు. ఇంతకుముందు ఈ సాయిబాబా స్వామివారు లేరు, ఇప్పుడు ఈ మధ్య కాలంలో కట్టినట్టున్నారు. అంటే మేము తరచూ వస్తూనే ఉంటాం కదా, అందుకోసమని. శివుని విగ్రహం ఉందండి, చూడండి. వినాయకుని పక్కన నించొని ఉన్నాడు స్వామివారు. అలాగే మనకు వినాయక స్వామివారు, ఆంజనేయ స్వామివారు, ఆ తర్వాత పక్కనే మనకు నాగమ్మ కూడా ఉందండి. నాగదేవతను కూడా ప్రతిష్ఠించారు. ఆ పక్కనే సాయినాథుడు కూడా ఉన్నారు. అంటే ఈ ఒక్క దాంట్లోనే మనకు చూడండి, శివుడు, అలాగే వినాయకుడు, హనుమన్ల వారు, నాగమ్మ, శ్రీ సాయిబాబా, నవగ్రహాలతో కూడినటువంటి దేవాలయం. ఈ సుందిల్ల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంకి వచ్చిన వాళ్ళు ఈ రెండు దేవాలయాలను కూడా దర్శించుకోగలరు, దర్శించుకుంటారు కూడా ప్రతి ఒక్కళ్ళు. స్వామివారి సింధూరం ఎంతో ప్రాశస్తం, అందుకోసమని సింధూరాన్ని ధరించండి.
తెలుసుకున్నారు కదండి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి సుందిల్ల యొక్క ప్రాశస్త్యం, అలాగే యోగ నారసింహస్వామి యొక్క విశిష్టత, స్వామివారి చెంతనే ఉన్నటువంటి కాకతీయుల కాలం నాటి శ్రీ రాజరాజేశ్వర స్వామివారి యొక్క ఆలయాన్ని, అలాగే హనుమాన్ సాయి మందిరాన్ని గురించి కూడా తెలుసుకున్నారు కదండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ అయితే చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఎనేబుల్ చేయండి. మరో మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.